Kavali MLA Ramireddy Pratap Kumar రెడ్డిని గెలిపించాలని కోరుతూ వైసీపీ నేత వడ్లమూడి వెంకటేశ్వర్ల దంపతులు ప్రచారం నిర్వహించడం జరిగింది. స్థానిక సంకలవారి తోటలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్ళి వైసీపీ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వడ్లమూడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ MLA Ramireddy ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం తాము నిరంతరం కష్టపడతామని వివరించారు. ప్రజా సమస్యల పరిష్కారంలో MLA Ramireddy ప్రతాప్ కుమార్ రెడ్డి నిరంతరం కృషి చేయడం జరుగుతుందని వివరించారు. అలాంటి మంచి వ్యక్తిని మూడోసారి గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అందుకోసం తాము ప్రయత్నిస్తామని వివరించారు. ప్రతి గడపకు వెళ్ళి వైసీపీ పార్టీని ఆదరించాలని కోరడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో వడ్లమూడి వెంకటేశ్వర్ల సతీమణి విజయ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్.
ఈ వార్డులో ఈ షాప్ పెట్టి ఎంతో మాకు ఈ వార్డులో ఏ సమస్య అయినా ముఖాన్ని అడిగే వ్యక్తి అన్నగారు. ఏ నందయ్య గారంటే ఈ వార్డులో ఒక ముద్ర ఉంది. ఆ ముద్ర మీద ఎవరు ఏ తప్పున్నా ముఖాన్ని అడుగుతాడు. అది ఆయన గొప్పతనం. అందువల్ల ఆయనే అంత ఇంట్రెస్ట్గా మళ్ళీసారి ప్రతాప్ కుమార్ రెడ్డి మూడోసారి గెలిస్తే మంచి జరుగుద్దని ఆయనే చెప్తున్నాడు. ఇంతకన్నా నిదర్శనం ఇంకేంటంటే జనాలు వచ్చే నాయకులకి అందరికీ అర్థం అవ్వాలి. అందుకని 4వ నెంబర్ ఓటేసి గెలిపించి మాకు ఈ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకి. 37, 39, 40 వార్డు ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జరిగే ఎలక్షను ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా ఈ ఏరియాలో మేము తీర్చున్నాం కాబట్టి ప్రతి ఇంట్లో ప్రతి వారిని ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి వివరంగా చెప్పి ప్రతాప్ రెడ్డి గారికి అత్యంతమైన మెజార్టీ తేవడానికి ఏ విధంగా పోరాటం చేస్తామని, గెలిపిస్తామని ఈ 3 వార్డుల ప్రజల తరపున అందరూ నోట వచ్చేది ఇదే వాక్యంగా భావించి అందరూ ఏ ఇంటికి పోయినా ఈ పథకాలు తీసుకున్న వాళ్ళు కానీ, చిన్న చిన్న పనులు డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి చేత చేయించుకున్న వాళ్ళు కానీ, ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఈ ఆరోగ్యశ్రీ కానీ, అమ్మఒడి కానీ, గోరుముద్ద కానీ, ఏ పథకమైనా మాకు వచ్చిందయ్యా, మాకు చేశారు, మాకు అందింది, మేము తప్పకుండా ఈసారి కూడా మూడోసారి ఎమ్మెల్యే గారిని వేసి మంచి మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఆ ప్రజల కోసం మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ ఈ నెక్స్ట్ రేపు మూడోసారి మంత్రిగా అయ్యి వీళ్ళ సమస్యలన్నీ దగ్గరుండి ఎమ్మెల్యే గారు కూడా నేను చూసుకుంటాను, నాది హామీ అని ఈసారి గట్టిగా పోరాటమైనా చేసి వీళ్ళకి ఏ సమస్యలున్నా నాడు నేడు కింద రోడ్లు కానీ, కాలువలు కానీ, సమస్యలు ఈ కొన్ని కొన్ని సమస్యలు చిన్న చిన్న అవన్నీ కూడా నాడు నేడు కింద పెట్టి కంప్లీట్ చేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఆయన సూచనల మేరకు మేము మొత్తం చేయాల్సిన ఏమున్నా కానీ మేము దగ్గరుండి శ్రద్ధ పెట్టి మీ వార్డులో ఉన్న సమస్యలు కూడా తీరుస్తాము. అందువల్ల మీరందరూ సహకరించి ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ దానికి మేము ఏ విధంగా అయినా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.